హాయ్ గాయ్స్, ఈరోజు మార్నింగ్ అయితే మా మామ కాల్ చేసి వంటకి వెళ్తున్నాం, బయట వంటలకు రండి అల్లుడు అని చెప్పి కాల్ చేశాడు. వెళ్తున్నాం. ఈ చిన్న వీడియోని చూసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఈరోజు చాలామంది చేస్తున్నారు పస్కా పిల్లని. రోడ్ మైసమ్మ తల్లి ఇది ఫుల్ ఫేమస్ అండి ఇక్కడ. మీకు వీడియో కావాలంటే చెప్పండి, ఆ వీడియో కూడా తీస్తా, అప్లోడ్ చేస్తా, కామెంట్ చేస్తా, కామెంట్ చేయండి కింద. నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ ఉంటాయి ఇటు చూడండి ఒకసారి. మీకు లొకేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను లొకేషన్. గాయత్రి నన్ను తీయవా బావ వీడియో అంటే గాయత్రి కూడా వీడియో తీసా.
ఎందుకు వానగడదా
కళ్ళు. హాయ్ బ్రో,
శ్రద్ధ తీస్తున్నా.
ఏ తన నువ్వు? ఏ దున్ను,
ఆట ఆడతా ఆట ఆడతా.
బొర్ర కట్టేస్తా
ఏ సిగ్నల్ ఇడా?
ఎయిర్టెల్ జియో లేదు.
ఎయిర్టెల్ ఎందుకు మరి?
శ్రీను
అరే నువ్వు అన్నమేంద్రా?
నిద్ర వచ్చింది. తాగి పన్నాడు.
ఏ జున్ను, అరే గుర్రం ఎక్కుతున్నావా?
ఇస్తాను.
ఓ వాడు సీల్ తీసిండు ఆల్రెడీ.
నువ్వు
సుమంత్ గాడు.
తీయకుండా.
అరే సుక్క ముక్క లేకుంటే మనకు దిగదు.
రాజుగారు ఫోన్ చేయ,
తెలంగాణలో కదా, తెల్లకళ్ళు. మా మామలు,
మమ్మీ రాజమా ఫోన్ చేయి.
మా బాంబార్దులు ఇద్దరు. ఇక స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడే.
అదే మరి లాగి కొడితే రాలే అమ్ముతాడు
ముక్క ఉంటేనే మనకు ముద్ద దిగుతుంది. అబ్బా అనాలే తిన్నాక. ఇక ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా.
కాబట్టి విజ్ఞానం అర్థమైంది వాళ్ళకు కూడా. వాళ్ళు పోయినా ఎటు పోయినా పైకి పోయినా పొద్దుగాల పూట అయినా పైకి పోయినా ముగ్గురం కలిసి పోదాం, ముగ్గురం కలిసి దిగుదాం.
పలానా బాగా ఫోన్ చేయను. బాగా ఫోన్ చేసి అడగాను.
ఏ పైన ముగ్గురం కలిసి చేసుకున్నాం
ఏంటి
సెల్ఫోన్లో లేదనుకున్నాను.
అంతే. కొనుక్కోవడం సంబంధం చేసుకున్నామా, వచ్చినామా, పోతున్నామా, దాన్ని ఊరుకున్నాం. నీళ్ళ ట్యాంకులు ఉన్నాయా? క్యాన్లు పెద్ద ట్యాంకులు ఉంటాయి చూసినావా? బిల్డింగ్ల మీద ఉన్నాయి. అవి నింపుకున్నాం. అవి నింపి టాయిలెట్ వచ్చి కిందకి వచ్చి కూర్చుండే. లైట్లు అన్ని బంద్ చేసి కూర్చుండే. పొద్దున పూట అన్నీ బంద్ చేయాలి. ఇక సాయంత్రం అవుతుందంటే అన్ని సుఖ వాళ్ళు ఉన్నప్పుడే వేసుకోవాలి, అన్ని లైట్లు వేసుకోవాలి, అన్ని నీళ్ళు ఉన్నాయా లేవో చూసుకోవాలి, నింపుకోవాలి.
వీడియో కాల్
అంతేగాని
అట్లే మాట్లాడు, నిలబడి అట్లే కూకొని మాట్లాడు. వీడియో కాల్ అంటే ఎట్లా మాట్లాడమంటారు?
మా బావ వేరే చెప్తే దాన్ని యూట్యూబ్లో పెడతాడు రేపు, నాకు తెలుసు అది.
పెట్టుడే మరి, రేపు రేపే యాడికో వీడియో ఏ పెట్టుడే.
అయిపోయింది ఇక సాయంత్రమే పెడతాడు.
ఏమైతే ఏం కాదు.
నేను ఆడ ఉన్నా, నాకే డౌట్ వస్తారంటే నేను ఎక్కిన ఎక్కడ ఎక్కిన వీళ్ళు పోయినాక చెప్పి ఆడినా.
మామ జాయిన్ అయ్యాను మళ్ళీ ఇలా. మామ వచ్చిందంటే మినిమం ఉంటుంది, చిన్న మామ అంటారు అందుకనే.
రమ్మ.
మా హాయ్ చెప్పు మా నరసింహమ్మ, మా హాయ్ చెప్పు వీడియో
హాయ్
అన్నం ఎత్తే కూర
చెప్పావా ఇప్పుడు కొంచెం చెప్తావా?
అయిపోతుంది.
నీళ్ళు తాగాలి, మంచి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు తాగినాక.
ఏ కానీ
మంచిగా రొటేషన్తో చేద్దాం. వీడియో పంపి అందరు అందరు పోతే వీడియో
ఏ పంపించుడే.
పంపించుడు కాదు, యూట్యూబ్లో పెడతాను. గున్ను గున్ను అవి నువ్వే
జున్ను అది నువ్వే, నీ గీసిన బొమ్మ నువ్వే.
గున్ను, ఇది చూడు జున్ను, మంచిగా గిత్తాడు చూడు బా.
మంచిగా గీస్తావా? ఎవరు గీస్తావు?
ఎవరది?
అది ఎవరు?
నువ్వేనా?
మమ్మీ మమ్మీ అమ్మమ్మలు ఇక బచ్చి
ఎవరే జున్ను?
అగో
ఇయ్యండి. చక్కెర కాదు, చక్కెర కాదు.
చక్కెర కల్లాట.
ఎన్ని తాగిపోతుంది?
నన్ను పడుతున్నాను.
చక్కెర కల్లాట. ఏయ్
దోమలు కుడతానాయి.
పట్టపగలు దోమలు కుడతానా నీకు?
అమ్మ కొంచెం తాగు, కొంచెం
దొంగలు కుడతానే
అగో కల్లాట వీడియో తీస్తా.
తాగు, కొంచెం మంచిదమ్మా.
వీడియో ఇస్తున్నాను అట్లా ఆగింది, నీ తెలియదు.
ఏ వీడియో తీస్తారా మరి?
ఓకే, బహుత్ అచ్చా తాటి కళ్ళు, తాటి కళ్ళు బహుత్ అచ్చా తాటి కళ్ళు.
ఏం కదా బహుత్ అచ్చా
దాన్ని దాన్ని ఏ కళ్ళు అంటారు?
చూసుకోండి. అయ్యా, అది దాన్ని ఏ కళ్ళు అంటారు అంటే మన
ప్యూర్ కల్లాట, వైట్ మిల్క్.
ఏం కళ్ళు అంటారు దీన్ని?
అబ్బా,
ఏం కళ్ళు అంటారు దాన్ని?
సూరపానకం, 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 సూరపానకం.
మీ పాంచిన ఇది తాటి కళ్ళు మంచిగున్నది, మీ పాంచిన ఇది తాగుతుంటే కమ్మగున్నది.
రాయిగాడు ఉంటే మంచిగా ఉంటుంది.
అగో నువ్వు కింద పడతావు.
ఇక మా అవ్వ పడతాను.
తాటికల్లు ఫుల్ అయిపోయింది పో. మజా లేదా, థమ్స్అప్ లేదా, తాటికల్లు కళ్ళు కళ్ళే
కళ్ళు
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 కళ్ళే
కళ్ళే.
కళ్ళే.
కళ్ళు కళ్ళే
కళ్ళు కళ్ళే.
ఏ ఇంటి దగ్గర దగ్గర పెట్టుకొని డాన్స్ చేయాలి.
చేద్దాం.
ఇంటి పోయినాక ఎగురుతా,
తాటి కళ్ళు కళ్ళు కళ్ళు.
ఇంటి వేళ చేయొద్దా?
ఇక్కడ ఇక్కడ అయిపోయినాక అక్కడ పోయి ఎగురుతా.
ఇంటి పోయినాక మళ్ళీ అదే విష్ణు సుమంత్, అరే ఇంటి పోయినాక మళ్ళీ రెండు చుక్కలు కోసుకొని పుల్ల ఒకటి పుల్లవాటి మంది వేసుకొని మన ఒకటి
ఓకే ఓకే.
ఫుల్ బాటిల్ ఏం సరిపోతుంది బాబాయ్?
ఫుల్ పట్టలు.
ఫుల్ బాటిల్ అయితే సరిపోతుంది. రెండు
ఏ తెలంగాణ వాళ్ళ ఫుల్ వాళ్ళ డెక్కు డెక్కు లేదా ఒకటి కొనుక్కోద్దాం కిరాయి పడతారు.
ఫుల్ బాబాయ్ డెక్కులేవు. ఫుల్ బాటిల్ అయితే సరిపోతుంది రెండు.
సన్నీ అని ఫోన్ చేద్దాం, పట్టుకొని వస్తాడు అక్కడి నుంచి, దెబ్బ వస్తాడు అక్కడి నుంచి.
అదే సున్ని.
అన్న అని పిలిస్తే ఏ రోజు కూడా వెనకరానా మన అది పెట్టింది కదా.
ఏయ్ అరే సున్నియే.
ఏ రిస్కా జున్ను
ఏ నువ్వేంద్రా మాట్లాడుతున్నావు?
ఏ పోదాం.
నేనేం మాట్లాడాలి?
లేదు, మమ్మల్ని అద్దరు ఫ్యామిలీ అద్దరు పడతారు.
నేనేం మాట్లాడవా?
దానికి ఎత్తుతూ మొత్తం దింపుయా ఇక పంపుయా.
ఏ ఓకే పంపుడే.
ఆగమ్మా, ఇదేరా
అంటాను చూసినా.
అరే ఇదేనా?
ఇది ఇది చెప్పు ఇక. నువ్వు మంచిగా చెప్పు, మాట్లాడమ్మా. ఆ వీడియో నీకు జున్ను లెక్క
జున్నుగా మాట్లాడు.
ఎన్నో
జున్ను లెక్క వస్తాడు, మాట్లాడు.
ఆ?
ఆ వీడియో లైక్ కొట్టు,
చెప్తున్నాడు రెండు.
తెల్లగాలకా
వీడియో లైక్ కొట్టురా.
ఏం చేయాలి? గింత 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 కాటిచ్చు బా, గింత కాటిచ్చు.
నువ్వేం చెప్తున్నావు రా? చెట్ల అడిపోతాను.
దాన్ని ఏమో కొడతాను కుమ్మను.
ఏయ్ మట్టి అంటు. అగో
మా వారు వాడే చూడు, అందరు తప్పదు చూడు. మళ్ళీ పాట
హాయ్ చెప్పమ్మా అందరికి, హాయ్ చెప్పు అందరికి.
అబ్బో మా ముఖాలు
Hi bye bye సైపాటు.
Subscribe to
మేము అందరం వంటలకు వచ్చినాం, వంటలకు వచ్చినాం. జుట్టుకోళ్ళు రెండు మూడు తిన్నారు, జుట్టుకోళ్ళు ఒక మేక మూడు కిలోల మటన్ తిన్నారు, ఇరవై ముప్పై రొట్టెలు తిన్నారు, ఓ పదివేల తెలగలతో
ఓకే.
పది గంటల తిరగాలి బాడలేరు.
పడి లాగిర్రు. మా చిన్న పొట్టిని మొత్తం ఊగుతాంది, బాగా నిమ్మచ్చి నిమ్మచ్చి బాగా ఊగుతాంది ఊగుతాంది.
అనుకున్నట్టున్నాయి కదా.
కొంతమంది మాతో నచ్చిన వాళ్ళందరూ తాగిర్రు బై, మొత్తం ఎక్కడ దగ్గర వండారు.
పోయిర్రా?
వాళ్ళు ఎక్కడున్నారో తెలుస్తలేదు,
కోతులు కోతులు వచ్చినాయి, కోతులు వచ్చినాయి బా.
మాకు ఎవరు దొరకలేరు, మాకు ఎవరు దొరకలేరు.
తాగి ఊగుతారు, ఎవరు దొరుకుతలేరు. మేము మొత్తం చలి మీద ఉన్నాం బై, ఎందుకంటే మేము కొంచెం అనుభవం ఉన్నది కాబట్టి తెలగలు
ఉమ్.
మేము ఎక్కడ అయితే వెళ్ళిపోయేటట్టున్నాం.
తాగితే డేంజర్ అవుతుందని కొంచెం మేము కొద్ది కొద్దిగా తాగినాం. బాగా మంది తాగిన అక్కడ అందరూ అన్నారు మంచిగా ఉన్నాం.
అలాంటి ఏమన్నారా?
లైక్.
బాగా వర్షం వచ్చేటట్టున్నది.
ఆ.
ఇక మేము ఇప్పుడు వెళ్తాం.